Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కన్నా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చేయడం చేస్తారు వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యంగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Slam Book ఈ వర్డ్ తెలియని వాళ్ళంటే అస్సలు ఉండరు. Slam Book అనగానే మీకు మీ 10th class memories అన్నీ ఒకసారి కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. నాకు తెలిసి వర్డ్ వినగానే ప్రతి ఒక్కరికి ఆ మెమరీస్ అన్నీ గుర్తుకొస్తాయి. సో ఆ మెమరీస్ అన్నీ మీకు గుర్తుకు రావడం కోసం నేను ఈరోజు మీ ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది కాబట్టి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా ఆలస్యంగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరి జీవితంలో school days and school friends మర్చిపోలేని జ్ఞాపకాలు. 10th exams అయిపోగానే మనం ఎవరి దారిన వాళ్ళు వెళ్తుంటే ఆ బాధ మాటలు చెప్పలేం. ఒక్కసారి మనం చేసిన గోల, ఎంజాయ్ చేసిన క్షణాలు ఒక్కసారి కళ్ళ ముందు మెదులుతాయి. ఇంకా స్కూల్ దాటితే మన దారి మనది, ఇంకా మనం ఎవరిని కలవము, ఇంకా అసలు లైఫ్లో ఎవరిని కలుస్తామో కలవమో కూడా తెలియదు. ఇలా మెమొరీస్ని అన్నీ మనం పదిలంగా దాచుకోవడానికి, వాళ్ళ మెమొరీస్ ఉంటాయి, మన ఫ్రెండ్స్ మెమొరీస్ అన్నీ మనం పదిలంగా దాచుకోవడానికి Slam Book కొనుక్కొని 80s 90s kids ఉండనే ఉండరు అసలు నాకు తెలిసి. ఇక ఈ Slam Book పట్టుకొని మనం ఫస్ట్ ఫస్ట్ ఎక్కడికి వెళ్తాం? క్లాస్లో అంతమంది ఉన్నా మనం ఫస్ట్ వెళ్ళేది మన బెస్ట్ ఫ్రెండ్ దగ్గరికి. ఇక బెస్ట్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం? మన నచ్చిన మన పర్సన్ దగ్గరికి, అంటే మన క్రష్ దగ్గరికి వెళ్తాం. అదే బాయ్స్ అయితే ఏం చేస్తారంటే మన క్రష్ దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే గర్ల్స్ వాళ్ళ పిల్ల ఉంటారు, ఆ పిల్లకి ఏం అన్నీ తెలిసి కూడా ఏమి తెలియనట్లు ముసి ముసి నవ్వులతోటి ఆ స్లామ్లో ఆమె డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిద్ది. ఇక తన ఆ బుక్లో ఏం చేస్తాం, తన ల్యాండ్లైన్ నెంబర్ రాసిందో రాదో అని టెన్షన్ ఒక పక్క, ఇంకో పక్క ఇంకా అబౌట్ మీ దగ్గర మన గురించి ఏమి రాస్తుందా అని వెయిట్ చేసి దాన్ని ఫ్రెండ్స్ అందరికీ చూపిస్తూ చదువుకోవడం. ఇంకా హైలైట్ ఏంటంటే ఆ స్లామ్లో అంబిషన్ ఏంటంటే అన్నప్పుడు వీళ్ళందరూ ఒకరు సైంటిస్ట్ అని, ఒక డాక్టర్ అని, ఒకరు ఐఏఎస్ అని ఇలా రాసేవాళ్ళు. ఇప్పుడు ఆ Slam Bookని బయటకు తీసి అన్నీ చదువుతుంటే ఒక పక్క ఆనందం, ఒక పక్క కంట్లో నీళ్ళు, గుండెని లాగేసినట్లు, ఎక్కడో పట్టుకొని లాగేసినట్లు అనిపిస్తుంది. అంతే కదా, ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడో సెటిల్ అయిపోయి ఉంటారు, ఎక్కడో ఒక్కడ, కొందరు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. దేవుడు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి మన ఫ్రెండ్స్ తోటి టైం స్పెండ్ చేసి చెయ్యాలి అని అడగాలనిపిస్తుంది. కానీ అవన్నీ జరగని పని కాబట్టి ఆ మెమరీస్ అన్నిటినీ ఇలాగే మన హార్ట్లో భద్రంగా ఉంచుకొని అలా ముందుకు వెళ్ళడమే కదా. ఇంకా ఏం చేస్తాం, ఇంకేం చేయలేం. సో మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా అండి. Bye, see next video.